కొంచెం షూట్ అనేపాటికి మొత్తం మేకప్ చేసి ఇచ్చారనుకోండి. బట్ ఇది మనకి ఎట్లాంటి బౌల్స్లో వస్తుంది, లేదా పార్సల్ అయితే పార్సల్ వస్తుంది అనుకోండి. బట్ ఈ ఫ్రై పీస్ బిర్యానీకి చాలామంది ఫ్యాన్స్ ఉంటారు. అలాగే చికెన్ దమ్ బిర్యానీ, చికెన్ పీస్తో హైదరాబాద్ స్టైల్ దమ్ బిర్యానీ అనమాట ఇది. ఆహా, మంచిగా అదిరిపోయింది. ఇది పంజాబీ బిర్యానీ అట. పంజాబీ బిర్యానీ అంటే కొంచెం ఎగ్స్తో తయారవుతుంది ఈ రైస్ మొత్తం. అట్లాగే దీనికి కాంబినేషన్గా ఒక కర్రీ లాంటిది ఒకటి ఇచ్చారనమాట. ఇదేంటి అంటే మనకి చికెన్ వింగ్స్ ఉంటాయి కదా, ఆ చికెన్ వింగ్స్తో అండా బుర్జీ అంటే ఎగ్తో ఆ గ్రేవీ కొట్టి ఎగ్ బుర్జీ అలాగే వింగ్స్తో గ్రేవీ టైప్ వచ్చి ఒక కర్రీ వస్తుంది. ఈ రెండింటి కాంబినేషను తినాలంటే చాలా బాగుంటుందంట పంజాబీ బిర్యానీ. ఇది వచ్చి మటన్ బావర్చి, ఇది కూడా మటన్ బిర్యానీ, అది బావర్చి అట. ఇది కూడా ఎప్పుడు నేనైతే ట్రై చేయలేదు. ఇది ఏంటి అంటే పుదీనా పచ్చిమిర్చి ఫ్లేవర్తో ఈ మటన్ బావర్చి బిర్యానీ ఈ రెడ్డి బిర్యానీలో అవైలబుల్గా ఉంటుంది. ఇవి కాకుండా చాలా రకాల స్టార్టర్ ఐటమ్స్ వీళ్ళ దగ్గర ఉంటాయి. అట్లాగే నాన్ వెజిటేరియన్ కర్రీస్, పుల్కా కాంబినేషన్కి నాన్ వెజిటేరియన్ కర్రీస్ కూడా ఉంటాయి అన్నమాట. ఫ్రైడ్ రైస్లు, అన్ని రకాల ఫ్రైడ్ రైస్లు ఉంటాయి. అందులో మళ్ళీ మొగలై ఫ్రైడ్ రైస్ చాలా బాగా ఫేమస్ ఇక్కడ.